నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడు మన రాష్ట్రం ఏర్పడి రాష్ట్రంలో ప్రపంచ దేశాలకెల్లా ఒక పేరు మోత మోగిపోయింది. బతుకమ్మ పండగని తెలంగాణ రాష్ట్రంలో ఒక రేంజ్లో ఆడుకుంటారు. వారి యొక్క సంతోషాలు విరబించుకుంటారు. వారు గౌరవ మర్యాద ట్రెడిషనల్ అయిన ఆ బతుకమ్మ పండుగను ఏ విధంగా జరుపుకుంటారనే దాని గురించి ప్రపంచ దేశాలు మాట్లాడుకున్నప్పటికీ, ఈరోజు ఒక మూడు రంగుల జెండా నాయకుడు, బతుకమ్మ అంటే ఏందో తెలియనోడు, ఉద్యమంలోనే ఉద్యమకారులపైన రైఫిల్ ఎత్తుకుని వచ్చిన రైఫిల్ రెడ్డి, మరి ఇటు చూస్తే ముఖ్యమంత్రి అయిపోయిండు. కానీ ఒక రకంగా చూసుకుంటే అనరాని అన్న మాటలు ప్రజల కన్నా మనమే అనవచ్చని అనిపిస్తూ ఉంది ఈరోజు. ఆ ముచ్చట ఒకసారి ఆ వార్తను పరిశీలించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ బతుకమ్మపై కు**ట్ర, ఒక్కొక్కటిగా మాయమవుతున్న అస్తిత్వ ప్రతీకలు. telanaganathalli విగ్రహంలో మాయమైన బతుకమ్మ. రాష్ట్రంలో 70% మంది బతుకమ్మ ఆడరన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. బతుకమ్మను రాష్ట్రం నుంచి దూరం చేస్తున్నారా? బతుకమ్మ ఆటకు వేల ఏండ్ల చరిత్ర, ప్రాంత గొప్పదనాన్ని చాటి చెప్పే కాకతీయ తోరణం చార్మినార్ ప్రత్యేక రాష్ట్ర పోరాటానికి ఊపిరిలూదిన మన సాంప్రదాయం. ఇప్పుడు దాన్ని మంటగల్పే ప్రయత్నం చేస్తున్న పాలకులు. అయితే నేను ప్రధానంగా ఏం చెప్తున్నా అంటే, తెలంగాణ రాష్ట్రం ఇక్కడ ఒక ఆర్టికల్ శంకరన్న గారు అంటే బాగా రాశారు. ఏ విధంగా అంటే, బతుకమ్మ ఆట వేల ఏండ్ల చరిత్ర, ప్రాంత గొప్పదనాన్ని చాటి చెప్పే కాకతీయ తోరణం చార్మినార్ ప్రత్యేక రాష్ట్ర పోరాటానికి ఊపిరిలూదిన మన సాంప్రదాయం, ఇప్పుడు దాన్ని మంట కలిపే ప్రయత్నం చేస్తున్న పాలకులు అని చెప్తున్నారు. ఇక్కడ సాపసీగా చెప్పుకోవాలి, రేవంత్ రెడ్డి నువ్వు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 420 నువ్వు చెప్పిన ఆ గ్యారెంటీలు ఎటు పోయినాయి, 6 గ్యారెంటీలు ఎటు పోయినాయి, నువ్వు ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి, వాటి మీద ఏ రోజు కూడా బతుకమ్మ గురించి ఎక్కడ కూడా నువ్వు నేను మారుస్తాను, నేను చేస్తాను, మార్పు చేర్పులు చేస్తానని ఏ పంతన కూడా నేను చెప్పినట్టుగా ఏ వీడియోలు ఇప్పుడు దొరకబెట్టినా కూడా దొరకని పరిస్థితి. అది ఈ రోజు వచ్చేసేమో తెలంగాణ తల్లిని మార్చాలి. తెలంగాణ తల్లి ఎట్లుంటుందంటే ఒక పేదోళ్లకు నగలు లేకుండా, ఇప్పుడు హిందూ సాంప్రదాయక పరంగా చెప్తాం. ఇప్పుడు దేవాలయాలు కానీ అందులో ఉన్న దేవుళ్ళు కానీ ఏ విధంగా ఉంటారు, అందులో దేవుళ్ళని నమ్మే ఆ భక్తులు ఏ విధంగా నమ్ముతారు? దేవుళ్ళు అనేటోళ్ళకి కిరీటం ఉండాలి, ఆభరణాలు ఉండాలి, అది ఆభరణాలను ఉండాలి. వారు మన సిరి సంపదలతోటి ఉన్న దేవుడు ఆశీర్వదిస్తేనే ఆశీర్వాదానికి తగ్గట్టుగానే అక్కడ ప్రతిఫలం దొరుకుతుంది. ఇక్కడ అలా కాదట. telanaganathalli అట ఈ ఒక చేతిలో పార్టీ హస్తాన్ని పెట్టిండు, పార్టీ చిహ్నాన్ని పెట్టిండు, పార్టీ యొక్క గుర్తును పెట్టిండు. ఈ మెడలో కూడా హారాలు లేని పరిస్థితి, తలకు కూడా కిరీటం లేని పరిస్థితి, చేతుల బతుకమ్మ లేని పరిస్థితి, నడుముకు వడ్డాణం లేని పరిస్థితి, ఒక సరిగా చీర కూడా చక్కని చీర కట్టకుండా ఒక పేద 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 తల్లిని క్రియేట్ చేసి గొప్ప పోరాటాలకు చిహ్నంగా ఆ రోజుల్లో తెలంగాణ తల్లిని ముద్రించినప్పటికీ ఈరోజు ఆ తెలంగాణ పూర్తి స్థాయిలో చూసుకున్నా ఒక పేదరికం గల రాష్ట్రం, పేదోళ్ళ గల రాష్ట్రం, పేదోళ్ళకే ఈ తల్లి పేద తల్లి ఉండి ఆశీర్వదిస్తూ ఉంది. ఆ ఆశీస్సులు తీసుకుంటే ఇంకా పేదోళ్ళు అయిపోవన్నట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. మరి సిగ్గుసేరం ఏమైనా ఉందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? నేనేమంటున్నా అంటే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, నీ మీడియాలో ఫోకస్ చేయని చాలా సమస్యలు ఉన్నాయి. నీకు అంతగానో తెలియకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వకుంటూ నేను పెట్టిన పోస్టులకు అక్కడక్కడ వెళ్ళి వారి సమస్యలు తీర్చొచ్చు. కానీ నువ్వు అది చేయట్లేదు. మళ్ళీ ఏమని అంటారు, ఓన్లీ బతుకమ్మ అనేది ఎవరు ఆడతారట. ఈడొక సన్నాసుడు మాట్లాడిండు, సరే అది ఆయన ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ నాకు అవసరం లేదు. తెలంగాణ గౌరవాన్ని అస్తిత్వాన్ని దెబ్బ తీసే తరుణంలో ఎవరైనా సరే, అది ముఖ్యమంత్రి అయినా సరే, మంత్రి అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే తాట తీసి వదిలిపెడతాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇలా చూడాలి, రాష్ట్రంలో 70% మంది బతుకమ్మ ఆడరట. ఒకటి కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి బతుకమ్మను రాష్ట్రం నుంచి దూరం చేస్తున్నారా? ఇక చూడండి, తెలంగాణలో ఎక్కువ బతుకమ్మ 70% ఆడరట. మళ్ళీ ఆడది ఎవరట? ఇప్పుడు బలుగు బలహీన వర్గాలు ఎవరు ఆడరట, ఓన్లీ రెడ్డిలు ఎనుమండ్లు వీళ్ళు మాత్రమే బతుకమ్మ ఆడుకుంటారట. అందుకనే ఆ చేతిలో బతుకమ్మ లేదు. అందుకనే ఆశీర్వాదంతో మా telanaganathalli రాబోయే తరతరాలకు గుర్తుండిపోయేలా ఇగో ఇట్లా ఈ విధంగా హస్తాన్ని పెడతారట, ఈ విధంగా హస్తాన్ని పెడతారు. మరి telanaganathalli బతుకమ్మ అనేది ఒక చరిత్రాత్మకం. telanaganathalli ఈరోజు సంవత్సరం మొత్తం మన కష్టకాలాలు చేసుకున్నా కూడా రాష్ట్రం మొత్తాన్ని ఏకైక ఘనంగా జరుపుకునే పండుగ అది బతుకమ్మనే. ఆ బతుకమ్మను కూడా తీసేసి ఈరోజు 70% ఆడరంటే మరి ఆ ఎన్న శ్రీనివాసరెడ్డికి ఏమైనా బుద్ధి ఉందా? వాడు ఈ రాష్ట్రంలో పుట్టిండా, లేకుంటే రాష్ట్రంలో ఎన్నుకోబడిండా, లేకుంటే సిగ్గులేని సన్నాసులు లేక పక్క రాష్ట్రం నుంచి తరుణుకుంటూ వచ్చిండా? అర్థం కాని పరిస్థితి. ఈ ముఖ్యమంత్రికి, ఆ మంత్రి వర్గానికి, ఎమ్మెల్యే వర్గానికి మన పిచ్చి లేచిందా, మీకు ఏమైనా పిచ్చి కుక్క కరిసిందని అడుగుతా ఉన్నా. మీ మెదడుకి ఇట్లా పని చేయకుంటే పిచ్చాస్త్రికి పోయి ఆడపోయి చికిత్స చేయించుకోండి, ఆడపోయి చికిత్స చేయించుకోండి. అంతేగాని ఈరోజు రాష్ట్రం యొక్క పరువును కానీ రాష్ట్రంలో గౌరవాన్ని కానీ దెబ్బతీస్తే మాత్రం చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఏ కాంగ్రెస్ నాయకులైనా, ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యేనైనా, మంత్రులైనా సరే, మేము మా తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు గుర్తు ఏకైక మా telanaganathalli. ఆ telanaganathalli అవమానించినందుకు మీ తాటలు తీస్తాం. మీ తాటలు ఎట్లా తీస్తామో అది నువ్వు చూస్తూనే ఉంటావు. ఇక్కడ ఇంకో ముచ్చట చూసుకుందాం ప్రజలారా. తెలంగాణ అంటేనే సాంస్కృతిక చారిత్రక వారసత్వానికి ప్రతీక. ఇక్కడి వైవిధ్యమైన సాంప్రదాయాలు, పండుగలు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తాయి. ఆ సాంస్కృతిక సాంప్రదాయాలు మన ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టాయి. కానీ ప్రస్తుత ప్రభుత్వం వాటిని కనుమరుగు చేసేందుకు కుటిల ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులు పరిశీలిస్తే ఈ కుట్రలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకనాడు ఒకనాడు ఆంధ్ర వలస పాలకులకు మాదిరిగానే ఇప్పుడు కూడా మన సంస్కృతిపై కుట్రలు జరగడం తీవ్రంగా ఆందోళన కలిగిస్తుంది. చూసారా మిత్రులారా, ఈ ఒక గొప్ప టాపిక్ ఎంత బ్రహ్మాండంగా రాయబడిందంటే, ఎంత బ్రహ్మాండంగా లిఖించబడిందంటే, నేను చదువుతా అంటే నాకే గర్వంగా అనిపిస్తూ ఉంది. మరి అటువంటి గొప్ప తెలంగాణ చరిత్ర ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నప్పుడు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న బతుకమ్మ తల్లి యొక్క గౌరవాన్ని, telanaganathalli యొక్క అస్తిత్వాన్ని, తెలంగాణ యొక్క మర్యాదలను ఈరోజు గంగలో కలుపుతున్న రేవంత్ రెడ్డిని ఏమని చెప్పాలి? ఈరోజు రేవంత్ రెడ్డిని ఏమని చెప్పాలి? మరి మీరే చూడండి మిత్రులారా, ఇప్పుడు బోసిపోయిన తల్లి ఎక్కడుంది, ఘనంగా ఆభరణాలతో నిండుగా ఉన్న తల్లి ఎక్కడుంది? మరి బోసిపోయిన తల్లిని ఏమని మొక్కితే ఆశీర్వాదాలు ఇస్తాయి? మరి ఘనంగా ఉన్న తల్లిని ఏ విధంగా మొక్కితే ఆశీర్వాదాలు ఇస్తాయి? ఆ రోజుల్లో ఈ telanaganathalliని చూసి ఉద్యమాలకు వెళ్తే ఆ ఉద్యమాన్ని జయించి ఈరోజు ఘనంగా బతుకమ్మ పండుగను జరుపుకున్న గొప్ప చరిత్రాత్మకమైన telanaganathalli. కానీ ఈరోజు ఆ తల్లిని మార్చేసి బోసిపోయిన తల్లిని తీసుకొచ్చి ఒక బొమ్మను తీసుకొచ్చి ఆడ పెట్టేసి ఈరోజు ప్రజలారా మొక్కుకోండి, ఎంత మొక్కుంటారో మొక్కోండి, మన పేద telanaganathalli పేదలుగా అవ్వడానికే మొక్కుకోవాలన్నట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడిన ముచ్చట. సరే, అదే పరంగా చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా telanaganathalli గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఘనంగా ఏ విధంగా అయితే ఆభరణాలతో అలంకరించారో, ఏ విధంగా అది సిమెంటే కావచ్చు, లేకుంటే తదితర ఏ ఆటతోటి గీసినప్పటికీ ఏం చేసినప్పటికీ విగ్రహం ఈ విధంగా ఉన్నప్పుడు నీ సొమ్మేమైనా అరిగిపోయిందా? లేకుంటే ఈడ ఒక్క ఆభరణాలు కూడా చేయకుండా చేతిలో రెండు గడిపోసలు పెట్టేసి ఈ రోజు telanaganathalli మీరు మొక్కుకోండి కాంగ్రెస్ చేతితోటి ఆశీర్వదిస్తుందంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు దాన్ని ఏ విధంగా స్వాగతిస్తారు? ఏ విధంగా స్వాగతిస్తారు? అందుకని నేను ఏమంటున్నా అంటే మీ ఈ ఎమ్మెల్యే వర్గం కానీ మంత్రివర్గం కానీ మీకేమైనా బుద్ధి సిగ్గు శరం ఏమైనా ఉంటే, telanaganathalli చరిత్ర గురించి మీకు తెలిసి ఉంటే మీరు ఆ telanaganathalliని ఆపోజ్ చేయాలి.